అంటే నేను అనేది అంటే ఈరోజు రేపు కేంద్రంలో ఫలానా వాళ్ళు అధికారంలోకి రాగలుగుతారు అని అలా చెప్పగలుగుతారా?
అంటే చెప్పగలగడం అంటే వాళ్ళ యొక్క జాతక రీత్యా, దేశ శ్రేయస్సు రీత్యా లెక్కలు ఉంటాయి, ముహూర్తాలు ఉంటాయి, లగ్నాలు ఉంటాయి.
ఓకే.
అవి చూసుకొని మనం అంటే జాతకం చెప్పేవాళ్ళు నిర్ణయం తీసుకోగలుగుతారు. మేము అలా ఇంతవరకు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే దానివల్ల ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఇంకో వాళ్ళకి ఇబ్బంది, మీరు గొప్పవాళ్ళంటే
మీరు మీరు ఎవరైతే గెలుస్తారని చెప్తారో వాళ్ళకి ఆనందం, అవతల వాళ్ళకి ఏమంటే వాళ్ళు వాడు
వేరే వాళ్ళకి ఇబ్బంది, మరి ఇది శత్రుత్వం తెచ్చుకోవడమే అవుతుంది. అందుకని వారి యొక్క కష్ట సుఖాలు ఎవరు మటుకు వాళ్ళే పడాలి. ఆ పార్టీ వాళ్ళు మంచి పనులు చేశారనుకోండి తప్పకుండా నెగ్గుతారు. ఇంకోరు సరిగ్గా చేయలేదనుకోండి ఆటోమేటిక్గా ఓడిపోతారు.
అయితే మీకైతే తెలుసు రేపు ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రా వచ్చే వాళ్ళు ఎవరో.
ఆంధ్రప్రదేశే కాదు, ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా మాకు ఒక ఆ యొక్క సాధన వల్ల తెలుస్తాయి.
ఓకే.
తెలియకపోవడం అనేది లేదు. కానీ మేము వాటి మీద ఇష్టం ఉండదు మాకు. మాకు ఇష్టం ఏంటంటే మనుషులు మారాలి, మనుషుల హృదయాలు మారాలి, మంచి ప్రవర్తించే సమాజంలో మార్పు రావాలి.
మార్పు రావాలి.
అది మంచికే, చెడు మార్పు వద్దు. అందరూ బాగుంటే ఇంకా మీకు జాతకాలతో పనే ఉంటుంది. కడుపు నిండా అన్నం తినే ఉద్యోగాలు చేయడానికి, ఇల్లు కట్టుకోవడానికి ఇల్లు, వాకిలి అన్నీ ఉంటే వాడు ఇంకా దేని మీద ఆశపడతాడు? ఏది లేనప్పుడే మాకు బట్టలు లేవండి, మాకు అన్నం లేదండి, ఇల్లు లేవండి, డబుల్ బెడ్రూమ్, త్రీ బెడ్రూమ్ ఇవన్నీ ఏదో ఇస్తున్నారు కదా పాపం.
అవును.
ఆ ఇల్లు లేని వాళ్ళకే ఆ బాధలు, ఇల్లు ఉన్న వాళ్ళు అడగరు కదా, అలా ఉంటుంది.
అదే ఇల్లు ఇల్లు ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు
రాయొచ్చు, ఎందుకంటే ఏదో పేర్లు పెట్టచ్చు, రాయొచ్చు.
పేర్లు పెట్టేసి అదే. అవును.
అది తప్పు కదా. మరి మీకు ఒక ఇల్లు సరిపోతుంది కదా, రెండు ఇళ్ళు ఎందుకు? ఒక్కోరు ఒక్కో ప్రాంతంలో అడ్రస్సులు కూడా వేరే వేరే రాసేసి మరి ఇలాంటి అప్లికేషన్స్ ఇస్తూ ఉంటారు.
అవును
అలాంటివన్నీ పట్టుకొని వాళ్ళని మరి ఇది చేయాల్సింది గవర్నమెంట్ బాధ్యత.
అవును.
మానవులు ఏం
వాళ్ళు చేయరు అవి, ఎందుకంటే వాళ్ళు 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 కూడా అందులో భాగస్వాములు ఉంటారు.
అంటే వాళ్ళ మనుషులు కొంతమంది ఉంటారు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. ఒకటే నాన్న, మనకు కావాల్సింది దేశ శ్రేయస్సు, మానవ శ్రేయస్సు. అందరూ నాలుగు చక్కటి పంటలు, మంచి నీరు, తర్వాత పర్యావరణము, ఎవ్వరికి ఇబ్బంది లేని సమాజం మనం కావాలి. దానికి అందరూ బాగుండాలి. అందరూ బాగుండడానికి మరి అలవాట్లు ఇవన్నీ మార్చుకోవాలి. ఆ యొక్క కంటికి కనబడినటువంటి దైవ స్వరూపం ఏదైతే ఉంటుందో ప్రకాశము, దాన్ని కూడా మనం ఆరాధించాలి. సూర్యుడిని ఆరాధిస్తున్నాం, ఆయనకి ఆ గోళంలా ఉంటాడు, దేవుళ్ళ మనం అనుకుంటున్నాం.
అవును. ఉదయం ఆయన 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 ఎదురుగా నిల్చొని మనం ధ్యానం చేస్తే, నమస్కారాలు చేస్తే మనకు ఆరోగ్యం అని భా భావిస్తున్నాం కదా.
ధ్యానం చేస్తున్నాం పొద్దున పూట,
ఆ కిరణాలు మనల్ని డి విటమిన్, కనీసం డి విటమిన్ అన్న ఇస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నాం కదా.
తప్పకుండా. అదన్నా అనుకోండి పోనీ, అది కూడా మంచి ప్ర మంచిగా మీకు ఇవ్వడమే కదా.
అవును,
విటమిన్ కూడా అదేమి భగవంతుడి ద్వారా వచ్చిందంటే సంతోషం
ప్రతిరోజు మన శరీరం సూర్యరశ్మికి తగలేటట్లు చూసుకోవాలంటాం కదా.
ఉండాలి, ఉండాలి
లేకపోతే తేజస్సు అనేది ఉండదు, పాలిపోతుంది శరీరం, పాలిపో చర్మం పాలిపోతుంది అంటారు కదా.
అవును
సో ఇప్పుడు మీరున్నారు, మీరు ఎందుకని ఈ దివ్యశక్తి అనే ఈ మార్గంలోకి రావాలని ఎందుకు అనుకున్నారు అసలు?
అనిపించింది అంటారు. నేను హిమాలయాల్లో, మానస సరోవరు, గండకీ నది ఇలాంటి చాలా విశేషమైన ప్రాంతాల్లో నేను సంచరించాను, తపస్సు చేసుకున్నాను.
అవునా? ఓకే.
తర్వాత యోగులతోనూ మహా మరి మహిమాన్వితమైనటువంటి ఐదు వందల సంవత్సరాలు, వెయ్యి సంవత్సరాలు ఇంకా పైబడ్డ ఏజ్ స్వామీజీలని ఉన్నారు, అక్కడ ఉన్నారు, లేరు అనేది లేదు.
నిజంగా ఉన్నారంటారా? అన్ని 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 వందల సంవత్సరాలు.
ఇప్పుడు మనకిప్పుడు యావరేజ్ సిక్స్టీ సెవెంటీ అయిపోయారు.
ఓకే. అవును,
ఈ ఫుడ్డు, ఈ కలుషితమైన నీరు, ఇవన్నీ ఇప్పుడు పరిస్థితి బాగా లేదు. ఇప్పుడు యావరేజ్ మనం అరవై డెబ్భై ఎక్కువ, అది అదృష్టం.
సిక్స్టీ ప్లస్ అంతే.
ఒకప్పుడు మన పూర్వీకులు వంద తేలిగ్గా బతికేవారు. ఇప్పటికీ జర్మనీలోనూ, తర్వాత చైనాలోనూ, తర్వాత మీరు అక్కడ కూడా మీకు అబౌవ్ వన్ ఫిఫ్టీ బతికిన వాళ్ళు యావరేజ్ ఉన్నారు.
జపాన్లో కూడా
మరి వాళ్ళు తినే ఆహారము, వాళ్ళు వాళ్ళు థాట్లెస్, అంటే టెన్షన్స్ లేని జీవితము, జీవనశైలి, ఆహారం కూడాను చక్కటి ఆహారం,
ఆ జీవన శైలి, కల్తీ లేని ఆహారం అనుకోండి.
కల్తీ లేని ఆహారం. ఇంకా ఈ కల్తీ కూడాను ఇప్పుడు ఇతరులను ఇబ్బందించాలని, బాధ పెట్టాలని కాదు, కానీ ఇప్పుడు ప్రపంచం అంతా కూడాను నేచర్ ఫుడ్, గ్రీన్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు, కూరగాయలకి.
అవును అవును
అవి ఫర్ ఎగ్జాంపుల్ మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గింజలు, పెసర్లు కానీ లేకపోతే టమాటా కానీ, ఇవన్నీ మనం వృక్షాలు లోంచి ఆ గింజలు వేస్తే అవి మొలుస్తాయి ఎక్కడ పడితే అక్కడ. అలాగే ఇక్కడ ఆ యొక్క ఓ మాంసం ముక్కలు, ఇక్కడ పప్పు దినుసులు ఏదైనా సరే, శనగలు ఫర్ ఎగ్జాంపుల్ శనగల్ని మాంసాన్ని ఓ చోట పడేయండి చెత్తకుప్పలు. ఓ నాలుగైదు రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత చూడండి, ఆ గింజలు మొలకలు వస్తాయి.
అవును,
ఎందుకు వస్తాయి? అందులో జీవం ఉంది, మొలకలు వస్తాయి, మీరు చూడొచ్చు శనగిల్లో.
ప్రాణం అదే.
మరి మాంసంలో చీమలు పడతాయి, కుక్కలు అవేవో
అదే కుళ్ళిపోయి వాసన, దుర్వాసన వస్తుంది,
అంటే అక్కడ మీకు తెలుస్తోంది తేడా. అది అంత బలమైంది కాదు, ఇది నిగూఢంగా కాదు.
అంత శ్రేయస్కరమైంది కాదు అని.
అది తినకూడదంటే ఆ అలవాటు ఉన్నవాడు ఎప్పుడో కాస్త కొంచెం తినండి, పది ముక్కలు తినేవాడు ఒక ముక్క తినండి. అది పూర్తిగా మానేస్తే ఇప్పుడు ప్రపంచంలో డాక్టర్లంతా కూడాను నేచర్ ఫుడ్ మీద పడ్డారు. ఎందుకు? ఇప్పుడు గ్రహించారు.
అదే.
ఒకప్పుడు ఆది మానవులు ఆ టైంలో మాంసమే తినేవారు, సత్యం అది, నేను కాదన్ను. రాజులు తినేవాళ్ళు. ఆ రోజుల్లో గడిచిపోయింది, అయిపోయింది. ఇప్పుడు మనం హెల్దీగా ఉండాలంటే కొన్ని మార్చుకోవాలి.
అవును.
పౌష్టికాహారాన్ని మార్చుకోవాలి. ఇవి కొన్ని చేయడం వల్ల మనకి మంచి ఫుడ్, మంచి గాలి, నీరు, వాతావరణం ఉన్నప్పుడు అందరికీ శ్రేయస్సు, అందరికీ ఆనందము కలుగుతుంది. అందుకని ఈ యొక్క యోగం తప్పకుండా చేయాలి.
అంటే మీరు ఏ వయసులో అసలు ఈ మార్గంలోకి వచ్చారు?
ఈ చిన్నప్పటి నుంచి అండి నాకు వ్యాపారాలు ఇలాంటివి ఏమీ తెలీదు. వ్యాపారాలు అంటే ఈ బిజినెస్ అని కాదు, వ్యాపారాలు, వ్యవహారాలు ఇవన్నీ సంస్కృత పదంలో ఏంటంటే ఒక ఒక సంబంధం ఉండేటువంటి పనులని వ్యవహారం అంటాం. ఆ వ్యవహారాలు, వ్యాపారాలు, వ్యాపారాలను కూడా వ్యవహారాల కింద తీసుకోవచ్చు. అంటే ఒకరి నుంచి ఒకరిని మనం మాట్లాడి సం వాళ్ళు సంప్రదించడం లాంటివి చేస్తే అది ఇది అవుతుంది.
ఓకే.
సలహా తీసుకోవడం కూడా, ఇవన్నీ కూడా వ్యవహారాలు, వ్యాపారాలు, ఒకరి నుంచి వస్తు మార్పిళ్ళు, ఇవన్నీ కూడా అదే అవుతుంది. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు ఇది విశేషమైన ఆకర్షితున్నయ్యి భగవంతుడి యొక్క ఆ తెలుసుకోవాలి, శక్తి ఏమిటి, దేవుళ్ళు ఎవరు, ఎవరు చెప్తారు, అలా నేను నా ప్రయాణం అలా జరిగింది. అలా మరి
అంటే గురువులు ఉండారా మీకు? అంటే ఒక కరెక్ట్ మార్గదర్శకులు అనేవాళ్ళు?
నాకు గురువులు లేరండి. నేను గురువులతో తిరిగాను. గురువులు అంటే వాళ్ళు ఏం చేస్తారో కూడా తెలుసు, ఏ విధమైన శిక్షణ ఇస్తారో తెలుసు. అందులో కూడా మరి గురుముఖత కూడా కొన్ని మంత్రాలు తీసుకునే చాలామంది ఉంటారు. నేను ఎవరి దగ్గర ఏమి స్వీకరించలా.
అంటే మీ ఇంట్లో అప్పుడు అంటే ఇది ఈ మార్గంలోకి మీరు వెళ్తున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళు,
మా మా ఇంటి మా ఇంట్లో వాళ్ళు కానీ ఇతరులు కానీ ఎప్పుడు కూడాను నన్ను ఎవరు ఇబ్బంది పెట్టలేదు. నా ఇష్టాన్ని నన్ను వదిలేశారు. అదే నాకు అదృష్టం.
మీ తోబుట్టువులు?
వాళ్ళు ఎవరు లేరండి, ఎవరు లేరు.
ఓకే.
నాకు చాలా విశేషంగా భగవంతుడి మీద ప్రేమ, రూపం రహితమైనటువంటి ఆ శక్తి ఏంటో కనుక్కోవాలి. దశావతారాల్లో ఉండేది కూడా ఆ శక్తే. వాళ్ళు కూడా తపస్సు చేసుకున్నారు. శివుడు రూపం చూడండి, ధ్యాన ముద్రలో ఉంటాడు. రాముడు ధ్యాన ముద్రలో, కృష్ణుడు, అమ్మవార్లు అందరూ ధ్యాన, అయ్యప్ప కూడాను, అందరూ కూడాను. అంటే ఏమిటి, వాళ్ళకు కూడా యూనివర్స్లో ఉండే ఆ శక్తి, దివ్య శక్తిని ఇంకా వాళ్ళు సంపాదించుకొని ఇంకా పెంచుకోవడం కోసం, ఆ శక్తి మయం అవడం కోసం వాళ్ళు ఆ ప్రయత్నం. అవసరమైతే మనం పిలిస్తే పలుకుతారు. ఎవరైతే కనెక్ట్ అవ్వడం అంటాం కదా మనం, ఆ ధ్యాస ఉంటే తప్పకుండా జరుగుతుంది.
అదే. మీ అనుయాయులు ఉండారా ఇప్పుడు మిమ్మల్ని అనుసరించే వాళ్ళు, మీ శిష్యులు?
నాతో చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. ఎంతోమందికి నేను కొంతమందికి మరి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. రకరకాల ప్రాంతాల్లో ఉన్నారు, బాంబేలో ఉన్నారు, యుఎస్లో ఉన్నారు, చాలా చోట.
అంటే ఒక ఆశ్రమం లాగా ఏమైనా పెట్టుకున్నారా, పెట్టారా?
ఆశ్రమం అనేటువంటిది ఏమిటంటే, ఆశ్రమ ఉండడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఒక చోటు ఉండేసరికి ఏమైపోతుందంటే మీరు లిమిట్ అయిపోతుంది.
మీ దగ్గరికే రావాల్సి వస్తుంది ఎవరైనా.
రావాలి, నేను వెళ్తూ ఉంటాను, ఆహ్వానిస్తూ ఉంటారు. ఎందుకు అంటే శంకర భగవత్పాదుల వారు ఒక చోట లేరండి, నాలుగు దిక్కులా పెట్టి ఆయన శంకరాచార్య గారు నాలుగు చోట్ల నాలుగు పీఠాలు పెట్టి నలుగురు శిష్యులకు అప్పచెప్పి అవన్నీ అందరికీ ఈ యొక్క ప్రపంచానికి దివిటీలాగా మన ఈ భక్తి సామ్రాజ్యాన్ని నెలకొల్పిన మహా శివస్వరూపుడు ఆయన.
అవును, శంకరాచార్య గురు శంకరాచార్యుల వారే కదా. అవును,
అది నాకు ఇష్టం. ఎందుకంటే ఒక చోటు ఉన్నామనుకోండి, మీరు ఆ ప్రాంతానికి ఇష్టపడిపోతారు, ఆ ప్రాంతం మీద మమకారం అవుతుంది. అందుకని వాళ్ళు చాతుర్మాస దీక్ష అవి ఇవన్నీ తిరుగుతూ ఉంటారు, ఒక చోట ఉండరు. ఏదైనా ఉండంగానే మమకారం ఎక్కువపోయి దాన్ని ఆ ప్రభావితం అయిపోతామని వాళ్ళు ఎక్కడా కూడా ఉండరు. ఆశ్రమాల్లో ఉన్నా కూడా ఆశ్రమాల్లో ఉండరు, ఏదో కొద్ది రోజులు ఉంటారు, తిరుగుతూ ఉంటారు.
ఓకే.
అందుకని మనం ఆ పద్ధతిలో ఉండాలి. అందరినీ మనం కలుసుకోవడానికి వీలుంటుంది. వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారేమో కానీ మళ్ళీ నేను ఆశ్రమాలు అవి పెట్టాలంటే ధనం తీసుకోవాలి, ఒకరిని అడగాలి, నా దగ్గర ధనం లేదు. ఆ యొక్క భగవద్ ధనం ఉన్నది అన్నిటికంటే గొప్పది, అందులో సందేహం లేదు. ఒకరికి చేయి చాచి అడిగితే మనం కింద అయిపోతుంది, వాళ్ళకి పైన ఇచ్చేవాడు పైన, పుచ్చుకునేవాడు కింద. అసలు మనకి వాళ్ళు ఎవరైనా ముందుకొచ్చి మనం చేద్దామండి ఒక ఆశ్రమం, మేము పెడతాం, స్థలం ఇస్తామంటే చేసుకోండి నాయనలారా, నేను నామమాత్రంగా దాన్ని సలహా ఇచ్చేంత వరకే కానీ నేను ఆ బాధ్యతలు తీసుకోను.
ఇప్పుడు సత్యసాయిబాబా ఉన్నారు,
ఆయన చాలా మరి ఒక వంద డెబ్భై కంట్రీస్లో ఆయనది ఉందండి, ఉన్నాయి.
ఉన్నాయి.
ఆయనకి అందరూ కూడా స్వ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకి డబ్బులు ఇచ్చారండి. ఆయన పాపం చాలా నడుస్తుందంటే చాలా తగ్గిపోయింది.
ఇప్పుడు ఇప్పటికీ ఆ ట్రస్టులు నడుస్తూనే ఉన్నాయి. అదే అంటే
ఎందుకంటే ఆయన ఉన్నన్ని రోజులు ఆ ప్రభ వేరు, ఇప్పుడు ఉన్నాయి. ఆయన ఉన్నప్పుడు ఉండే అంత ఉజ్వలంగా లేవు.
ఉండవు, అదే అది సహజమే కదా.
మనుషులు ఓ తరం మారిపోయింది కాబట్టి.
అవును,
అది మంచి సంస్థ, మంచిగా పాపం ఆయన యూనివర్సిటీస్ ఉన్నాయి, ఎయిర్పోర్ట్ ఉంది అక్కడ పుట్టపర్తిలో, చాలా మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరైనా మహిమలు అంటే చేసేవారు, అది కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి.
అంటే ఆయన ఏవో మహిమలు చేసేవారనే దాని మీద చాలా దాని మీద చాలా వేరే వేరే కాంట్రవర్సీస్ ఉన్నాయి.
కానీ ఏమిటంటే మనం నేను ఎక్కువగా ఏంటంటే ఎవరి పర్సనల్ విషయాలు ఎవరిని కూడాను నేను వ్యక్తిగతంగా దూషణ భూషణాలు చెయ్యను. ఎందుకంటే వాళ్ళకి ఆ వివేకం ఉన్నప్పుడు, వాళ్ళు మంచి చెడును చేసే జ్ఞానం కలిగినప్పుడు వాళ్ళు మంచి చేయాలని నా ఉద్దేశం. ఒకరిని విమర్శించడం వల్ల అది గొడవే అవుతుందే తప్ప మనం చెబితే మారుతారండి, అలా అయితే చెప్దాం, మారేవాళ్ళు లేరు, కలియుగంలో అసలు లేరు. అందుకని వాళ్ళ జ్ఞానంతో వాళ్ళకి మార్పు వచ్చినప్పుడే ఆ పనులు జరుగుతాయి.
ఓకే.
తప్పకుండా మార్పు వస్తుంది. దెబ్బ అక్కడ వెళ్ళొద్దు నాన్న ముళ్ళు ఉన్నాయంటాం, వెండు వెళితే ముళ్ళు గుచ్చుకున్న తర్వాత అమ్మ ముళ్ళు అప్పుడు జ్ఞానం వస్తుంది. ఈ పని చేయొద్దురా అబ్బాయి అంటాం, చేస్తాడు. చేసిన తర్వాత వాడి జ్ఞానం వస్తుంది కదా. అసలు మనం ముందర చెప్పినప్పుడు వింటే ఈ బాధలు ఉండవు కదా. అందుకని మా ఉద్దేశం ఏంటంటే మేము ఎవరిని కూడాను తోలనాడం, ఎవరిని విమర్శించాం, ఎవరిని కూడాను అందరినీ ప్రేమిస్తాం. అందట్లో
అంటే అది అది సవ్యమైన మార్గమా అపసవ్య మార్గమా అన్నప్పుడు, ఒకవేళ అపసవ్య మార్గం అన్నప్పుడు దాన్ని ఖండించాలి కదా.
సవ్యం సవ్యమైన మార్గమే. ఖండించాలి అంటే ఇప్పుడు వాళ్ళు మళ్ళీ దానికి ఏదో ఒకటి చెప్తారు. మీరు ఖండించినా వాళ్ళు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకో మాట చెప్తారు. ఇప్పుడు
మాది తప్పని తీర్పు.
రాజుగారు ఎక్కువ, మొండివాడు ఎక్కువ అని అంటాం. మొండివాడు రాజు కంటే గొప్పవాడు.
గొప్పవాడు.
అలా ఉంటుంది పరిస్థితి. కొంతమంది వాగ్వివాదానికి దిగుతారు, దెబ్బలాడతారు, ఏమొస్తుంది? ఏమీ రాదు, టైం వేస్ట్. ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఎన్ని రోజులు భరించగలిగితే అన్ని రోజులు భరిస్తారు. ఒక రోజు రెవల్యూషన్ వస్తుంది, తథ్యం. అప్పుడు అన్నీ మారిపోతాయి. మనం మారుద్దాం అని నడుము కట్టుకొని పిడికిలి బిగించి పరిగెట్టి చేసేదేమీ లేదు. మీరు ఒక్కరే మిగిలిపోతారు. మీకు ఎవరన్నా ఆ ఐడియాలజీ, ఆ మెంటాలిటీ ఉన్నవాళ్ళు ఉంటే అప్పుడు ఒక సమూహం ఏర్పడితే అప్పుడు ఆ వాళ్ళు ప్రయత్నం చేస్తారు.
ఓకే.
ఒక్కడిగా ఏమీ చెయ్యలేము.
అంటే మీరు మీ మార్గంలో ఏదైతే ఉన్నారో మీరు ప్ర ప్రధానంగా బోధించేది ఏముంటుంది?
నా మార్గంలో మేము ఏమిటంటే విశ్వశక్తి, మీకు ఆ శక్తి, ప్రాణశక్తి రావాలి. మీ లైఫ్ మీరు తెలుసుకోవాలి, మీ నిర్ణయం మీరు తీసుకోవాలి, మీ భవిష్యత్తును మీరు తెలుసుకొని దానికి అనుగుణంగా మీరు అలా బ్రతికితే మీరే మీ భవిష్యత్తు తెలుసుకోగలుగుతారు.
తీర్చిదిద్దుకోవాలి,
ఇప్పుడు కూడా మనం రో దైనందిక జీవితంలో తెలుసుకుంటాం.
ప్రశాంతంగా బ్రతకగలుగుతారు.
ప్రతి ఇప్పుడు మామూలుగా కొంత ఉంటాయి, టెన్షన్స్ ఉంటాయి, ప్రెషర్స్ ఉంటాయి.
ఇప్పుడు ఎన్ని ఒత్తిళ్ళు ఉంటాయి మనిషికి అసలు.
ఇప్పుడు మీకు ఎందుకంటే చిన్న చిన్న విషయాల్లో మీకే అర్థమైపోతుంది. ఒకరిని చూస్తే మీకు అభిమానం వేస్తుంది, ప్రేమ ఇస్తుంది, మంచి ప్లెజెంట్ వ్యూస్ వస్తాయి. ఆ వేవ్స్ కొంతమంది చూస్తే నచ్చరు మీరు, ఎందుకంటే ఏమో ఆ మొహం చూస్తేనో ఏదో తెలీదు, నచ్చరు. అంటే దాంట్లో ఆరా ఉంటుంది, శక్తి ప్రసరణ ఆరా ఉంటుంది.
మన చుట్టూ ఒక ఆరా ఉంటుంది అన్నట్టు.
నేను చూడగలుగుతాను ఆరా, ఏ మనిషినైనా. చెట్లలో ఆరా ఉంటుంది, ఆరా లేనిది ఎక్కడా లేదు, అంతటా ఆరా నిండిపోయింది, తేజస్సు నిండిపోయి ఉంటుంది. అందుకని వాళ్ళల్లో కూడా ఆరాని పెంచి.